మీ అందరికీ కూడా మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన రెండు వందనాలు. దేవుని మాటలు నిజంగానే చాలా అమూల్యమైనవి. ఆ మాటలు అద్దము లాంటివి. మనలో ఉన్న లోపాలను, మనలో ఉన్న అందాన్ని రెండిటిని కూడా చూపించగలవు. అద్దము ఎలాగైతే మన అందాన్ని, మన అందహీనతను, అంటే బాగున్నామా బాగులేమా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒక అద్దం ముందుకు వెళ్ళినప్పుడు. అలాగే మన భక్తి జీవితము బాగుందా బాగులేదా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే వాక్యం అనే అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు అని చాలామంది సేవకులు, గొప్ప గొప్ప నీతిమంతులు వాక్యాన్ని అద్దముతో పోలుస్తారు. అందులో నీ విశ్వాసము, దాని గొప్పతనము, నీ పరిశుద్ధత, నీ పవిత్రత కనపడుతుంది. అందులోనే నీ పాపము, నీ అవిశ్వాసత, నీ అపనమ్మకము అదే వాక్యంలోనే కనపడతాయి. అందుకే వాక్యం అనేది చాలా ప్రాముఖ్యంగా క్రైస్తవులకు ఇవ్వబడింది. అందుకే నేను ఎప్పుడు మీకు చెబుతుంటాను, ఈ వాక్యము కోసము చాలామంది జీవితాలు త్యాగం చేశారు, కుటుంబాలను పోగొట్టుకున్నారు, తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. చాలా చాలా ఆపదల గుండా, కష్టాల గుండా, నష్టాల గుండా వెళ్ళి ఈ యొక్క తెలుగులో మనం చదువుకుంటున్న ఈ ట్రాన్స్లేషన్ రావడానికి అంతమంది శ్రమదానం ఉందన్నమాట. అందుకే వాక్యానికి చాలా ప్రాముఖ్యమైనది. అందుకే నేను ఎప్పుడు అంటుంటాను, క్రైస్తవుల్లో అతిపెద్ద పాపం ఏదని నన్ను అడిగితే, ఈ భూమి మీద అన్నిటికంటే అతిపెద్ద పాపం ఏదేంటి అని అడిగితే వాక్యాన్ని ధ్యానించకపోవడం అనేది నేను చెప్పగలను. ఎందుకంటే అంతకు మించిన పాపం ఏది లేదు. నేను అంటాను, ఒక మాట చెప్పగలను, కైయిాను మీద హేబెలు రక్తం ఒకటి మాత్రమే మొరపెడుతుంది. ఎవరి రక్తం మొరపెడుతుంది? హేబెలు రక్తం ఒకటి మాత్రమే మొరపెడుతుంది. నీ మీద నా మీద దీనికోసం చనిపోయిన చాలామంది నీతిమంతుల రక్తం మొరపెడుతుంది. బైబిల్ తర్జుమాకి మీరు ఒకసారి చదవండి. బైబిల్ తర్జుమాలు అసలు ఎలా జరిగాయి, ఇంగ్లీష్లోకి ఎలా వచ్చింది, తెలుగులోకి ఎలా వచ్చింది, అసలు ఎవరు చేశారు, ఎలా చేశారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని ఒకసారి మీరు వెళ్ళి చదివితే మీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఏమో ఈ బైబిల్ చదవకపోతే దేవుడు ఖచ్చితంగా నరకంలో వేస్తాడు అని మీరు కళాఖండిగా నమ్ముతారనమాట. నేను మళ్ళీ చెబుతున్నాను, వ్యభిచారము, దొంగతనము వీటన్నిటికంటే కూడా మీరు ముందుగా దేనికి భయపడతారంటే దీనికి భయపడతారు. వ్యభిచారం చేస్తే ఒక స్త్రీతో నీకు ప్రాబ్లం ఏమో, ఆమె ఉసిరే నీకు తగులుద్దేమో.
ఒకరిని మోసం చేస్తే వాని ఉసిరే నీకు తగులుద్దేమో, ఒకరిని తిడితే వాని ఉసిరే నీకు తగులుద్దేమో, వాడి రక్తం మాత్రమే రేపు యెహోవాకి విరోధంగా మొర్ర పెడుతుందేమో. నేను మళ్ళీ చెబుతున్నాను, వాక్యం మాత్రము లేకపోతే దీని వెనక చాలామంది జీవితాల త్యాగాలు ఉన్నాయి. అందుకే నాకు బర్మా దేశం జడ్సన్, అదోనిరామ్ జడ్సన్ అని ఉంటాడు. ఆయన బుక్ నేను మొట్టమొదటిగా చదివినప్పుడు బర్మా లాంగ్వేజ్లో ఈ బైబిల్ని తర్జుమా చేయడానికి జైల్లో ఉంచబడ్డాడు. తన భార్య తన పిల్లలిద్దరు కాల్చి చనిపోతారనమాట. అలాగ కాలిపోయి చనిపోతారు. మెంటలు వచ్చేసి అడవుల్లో ఒక సంవత్సరం గడుపుతాడంట. మళ్ళీ వెనక్కి వస్తాడు. వాళ్ళ ఆవిడ కూడా చాలా గొప్ప ఆవిడ. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా దిండు చాటున ఆ రాసిన ప్రతులు ఉంటాయే, వాటిని పెట్టుకొని కొంగు చాటును పట్టుకొని ఆయనకు అందించేదంట. నిజంగా ఒక్కొక్క భక్తుని జీవితాలు మీరు చదవగలిగితే, అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది, నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. అంటే పేర్లను తలుచుకోవడం కాదు, వారి వెనక అక్కడ రాస్తాడు క్లియర్ కట్గా, వాళ్ళు పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు కూడా. ఆ మాటను చూద్దాం రండి. హెబ్రీ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనము. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసముని అనుసరించుడి. అక్కడ రాయబడింది, వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా ఏం చేశాంట, తలంచుకొని అని. ఫుట్ నోట్లు ఏముందో చూడండి. వారు అంతము వరకు నడుచుకునే రీతిని, అంటే వారు పుట్టినప్పటి నుండి చచ్చిపోయేంత వరకు వాళ్ళ యొక్క జీవితాంతము వారు ప్రవర్తించిన విధానం ఉందే నీతిమంతులు, వారు పడిన కష్టము, వారు చేసిన త్యాగం ఉందే, దానంతటిని జ్ఞాపకము చేసుకొని శ్రద్ధతో తలంచుకుంటూ ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఆయన పుట్టినప్పటి నుండి చచ్చిపోయేంత వరకు ఆయన చేసిన బ్రతికిన ఆ జీవితం ఉంటదే, దేవుని కోసము త్యాగం చేసిన ఆ జీవితం ఉంటదే, దాన్నంతటినీ కూడా శ్రద్ధగా తలపోసుకుంటే అది మనకు ఆశీర్వాదకరం అన్నమాట. అందుకే నేను మళ్ళీ చెబుతున్నాను, వాక్యాన్ని ధ్యానించటం, వాక్యాన్ని ప్రకారంగా నడవటం. వాక్యం ఆటోమేటిక్గా చదువుతుంటే మీరే ఆటోమేటిక్గా ప్రార్థనలు ఎదుగుతారు. అందుకే నేను ఎప్పుడు చెబుతాను, వాక్యం చదవకుండా ప్రార్థన గంట చేస్తున్నాము అంటే వాళ్ళు అబద్ధికులు అని ఎడ్వర్డ్ విలియమ్స్ అంటాడు అనమాట. వాళ్ళు దొంగలు అంటాడు. ఇంకా ఆయన కొంచెం ఘాటుగా ఉంటాడు కాబట్టి. వాక్యం చదవకుండా, వాక్యం వినకుండా ఏమని ఒక గంట 2 గంటలు ప్రార్థన చేస్తున్నారు అంటే, గంట 2 గంటలు ప్రార్థన చేయడము చాలా ఎక్సలెంట్ థింగ్.
దాన్ని నేను తక్కువ చేయటం లేదు. ఆ ప్రార్థన చాలా ఎక్సలెంట్ అయితే దాన్ని సరైన విధానంలో చేయటం చాలా ప్రాముఖ్యం. లేకపోతే ఏమడుగుతాం? మన శరీరాన్ని అడుగుతాం, మళ్ళీ అయ్యే అడుగుతాం, మళ్ళీ అయ్యే అడుగుతాం. ఎందుకు? ఇందులో ఉన్నాయి తెలియవు కాబట్టి. అందుకే ఆ వాక్యం అనేది దాన్ని అనుసరించి ప్రార్థించటం అనేది చాలా ప్రాముఖ్యం భక్తిలో జీవితాలలో. అటువంటి భక్తులు నేను అమరు వేసుకోండి. నేను మళ్ళీ చెబుతున్నాను, మీరు ఎవరిని మోసం చేసినా ఒక రక్తమే మొర్ర పెడుతుందేమో కానీ.